Andhra Pradesh ప్రభుత్వం ఎయిడెడ్ స్కూళ్లకు సంబంధించి కొత్త జీవో విడుదల చేసింది. ఎయిడెడ్ విద్యా సంస్థల విలీనానికి సంబంధించి రాష్ట్రంలో విద్యార్థుల నుండి తీవ్ర వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం తాజాగా కొత్త జీవో ఇచ్చింది. రెండు వేల రెండు వందల నలభై తొమ్మిది ఎయిడెడ్ సంస్థల్లో అరవై ఎనిమిది పాయింట్ ఏడు ఎనిమిది శాతం విద్యా సంస్థలు విలీనానికి అంగీకరించాయని, ఏడు వందల రెండు సంస్థలు అంగీకరించడం లేదని ప్రభుత్వం పేర్కొంది. విలీనానికి ఒప్పుకోని విద్యా సంస్థలపై ఎలాంటి ఒత్తిడి ఉండదని విద్యాశాఖ తేల్చి చెప్పింది. అలాంటి విద్యా సంస్థలు నాలుగో ఆప్షన్ ఎంచుకోవచ్చని పేర్కొంది. ఇక ఆప్షన్స్ విషయానికి వస్తే, ఆప్షన్ ఒకటి ఆస్తులు సిబ్బందితో సహా విలీనం చేయడం. రెండవ ఆప్షన్ ఆస్తులు మినహా సిబ్బందిని సరెండర్ చేసి అన్ఎయిడెడ్గా కొనసాగింపు. మూడో ఆప్షన్ ప్రైవేట్ అన్ఎయిడెడ్ విద్యా సంస్థలుగా కొనసాగించడం. నాలుగో ఆప్షన్ గతంలో విలీనం ఆమోదం తెలుపుతూ ఇచ్చిన నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే అవకాశం. ఎయిడెడ్ విద్యా సంస్థలు ఈ నాలుగు ఆప్షన్లో ఒకదాన్ని తప్పక ఎంచుకోవాలి.
మన రాజమహేంద్రవరంలో ఎక్కడా లేని అత్యాధునిక పరికరాలతో మూడు అంతస్తుల భవనంలో ఎంతో అనుభవజ్ఞులైన ట్రైనర్స్తో అతిపెద్ద వ్యాయామశాలగా ప్రారంభమైంది. First floor cardio, second floor strengthening, third floor CrossFit మరియు ఎరోబిక్స్ కలవు. అంతేకాకుండా personal training, nutrition, aerobics, Zumba, steam bath, massaging సౌకర్యం కలదు మరియు ప్రత్యేకమైన సప్లిమెంట్ కౌంటర్ కూడా కలదు. పచ్చని వెయిటింగ్ ఏరియా మరియు విశాలమైన పార్కింగ్ సదుపాయం కలదు. సంప్రదించండి Sprint on Fitness Studio, a house of physical culture, M R R Residency పక్కన, Venkateswara Nagar, J N Road, near Best Price, Rajahmundry. Phone zero double eight three two four three seven triple nine, cell double nine four one zero three seven triple nine మరియు double nine four one zero three eight triple nine.